ఈ రోజు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక చాలా ముఖ్యమైన ఎన్నిక అందరూ అనుకోవచ్చు ఇది జూబ్లీ హిల్స్ ప్రజలకు మాత్రమే సంబంధించిన ఎన్నిక కానీ ఈ రోజు రాష్ట్ర ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు జూబ్లీ హిల్స్ కార్యకర్తల వైపు జూబ్ ప్రజల వైపు చూస్తా ఉన్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం వంద రోజుల్లో అమలు చేస్తాం అని బాండ్ పేపర్లు రాసిచ్చారు ప్రామిసరీ నోట్లు రాసిచ్చారు ఇంటింటికి బాండ్ పేపర్లు పంపి భద్రంగా పెట్టుకోండి అన్నారు ఇప్పుడు వంద రోజులు కాదు ఏడు వందల రోజులు అయిపోయింది కానీ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేదు అందుకే రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు రేవంత్ రెడ్డికి జూబ్లీ హిల్స్ లా సురుకు కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడితే రేవంత్ రెడ్డికి కనునిప్పు కలుగుతుంది అని చెప్పి ఇలా రాష్ట్ర ప్రజలు భావిస్తా ఉన్నారు లేకపోతే రేవంత్ రెడ్డి ఏమంటాడు నేను మహాలక్ష్మి ఎగ్గొట్టినా ఆరు గ్యారెంటీలు ఎగ్గొట్టినా అవ్వ తాతలకు పెన్షన్ ఇయ్యకపోయినా హైడ్రా పేరిట పేదల ఇండ్లు కూల్చినా నాకే ఓటేషన్ ఇవన్నీ ఆగాలంటే అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ రావాలన్నా మా అక్క చెల్లెలకు మహాలక్ష్మి రావాలన్నా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలన్నా నిరుద్యోగ భృతి దక్కాలన్నా విద్యార్థి భరోసా కార్డు రావాలన్నా హైడ్రా ఆగాలన్నా మన బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది మాగంటి సునీత గారు గెలవాల్సిన అవసరం ఉంది